విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఈరోజు మనం యోగ, యోగ విధానేత అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. మనసుతో సహా జ్ఞానేంద్రియాలన్నిటినీ నియంత్రించి అదుపులో పెట్టుకొని ఆత్మ పరమాత్మ రెండు భిన్నము కాదు ఒకటే అన్న ఏకాత్మ భావనను పొందడాన్ని యోగమని అంటారు. ఈ యోగమును ప్రసాదించేవాడు పరమాత్మయే కాబట్టి పరమాత్మకు కూడా యోగ అని అనడం జరిగింది. యోగము అన్న యోగ అన్న ఒకటే అర్థం. ఇక యోగ విధానేత అన్నది చూద్దాం. యోగ విధానేత అంటే ఏ సాధకుడైతే మనసుతో సహా జ్ఞానేంద్రియాలన్నిటినీ నిగ్రహించుకొని ఏకాత్మ భావన అయిన యోగాన్ని పొందుతాడో అటువంటి వాడి యొక్క యోగక్షేమాలు రెండు నేనే చూస్తాను అని గీతలో భగవంతుడైన శ్రీకృష్ణుడు వాగ్దానం చేశాడు. అందుకు అతన్ని యోగ విధానేత అని అన్నారు. స్వస్తి.